ముందుగా నన్ను సజీవుడి గురించి దేవుని వాక్యం చెప్పే భాగ్యం నాకు ఇచ్చిన నా దేవాది దేవుడికి కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని ప్రేమ, చాలామంది మరి సేవకులు మంచి మంచి విషయాలు దేవుని ప్రేమ కోసం చెప్పి ఉన్నారు. ఈ ప్రేమ మనుషుల్లో అనేక రకాలుగా వెళుతూ ఉంది. కానీ దేవుని ప్రేమ ఎలాంటిదంటే, తృణీకరించిన వారిని ప్రేమిస్తాడు, పాపములో పడిపోయిన వారిని ప్రేమిస్తాడు, దేవునికి దూరం అయిపోయి ఎంత చెప్పినా రాకంట దూరం అవుతున్నా వారిని ప్రేమిస్తూనే ఉంటాడు. భయంకరమైన ఘోర పాపుల్ని దేవుడు ప్రేమిస్తూ ఉంటాడు. కానీ మనుషులు మాత్రం ఒక ఫ్యామిలీలో ఒక భర్త తప్పు చేశాడో భార్య తప్పు చేశాడో వెంటనే అది తెలిస్తే వెంటనే విడాకులు. ఒక వ్యక్తిని దేవుడు ఎన్నుకొని ఆ వ్యక్తికి ఏం చెప్పాడు అన్నది కొన్ని నిమిషాల్లో చెప్తాను. దానికి ముందు దేవుడు మనసు, దేవుడు ప్రేమ, దేవుని దయ, దేవుని కనికరము, దేవుని జాలి మనం తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రేమ నీకు ఉన్నదా? ఇలాంటి ప్రేమతో నువ్వు జీవిస్తున్నావా? అంత మంచి మనిషిగా ఉంటావా? నేనంటాను, అలాంటి మంచి మనుషులు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. మనుషులు తన స్వబుద్ధితో ఆధారపడి మాట్లాడేవారు, స్వబుద్ధిని ఆధారం చేసుకొని ముందుకెళ్ళేవారు కోకో కోట్ల మంది ఉన్నారు. భక్తులు ఉన్నారు, కానీ దేవుని ప్రేమతో ఉన్నారు, వారు ముందుకు వెళుతున్నారు. కానీ ఇంత మంచి ప్రేమ ఆయనకి తప్ప ఇంకెవరికి ఉండదు. ఎందుకంటే ఆయన జాలి కలిగిన వాడు కనుక మనం దేవుణ్ణి తెలుసుకుని పొరపాట్లు చేస్తున్న అన్నిటి నుంచి సరి చేసుకుని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు.
ఆయన నిన్ను నన్ను కూడా, ఓ సహోదరి, ఓ సహోదరుడా, నిన్ను నన్ను ఎలా ప్రేమిస్తున్నాడంటే, ఎంతగా ప్రేమిస్తున్నాడంటే, ఇక్కడ ఈ ప్రేమలో చూద్దాం. ఆయన ప్రేమ, ఒక ఆమె వ్యభిచారము చేస్తూ పట్టబడిందని యోహాను సువార్త 8వ అధ్యాయంలో మొట్టమొదటి వచనము నుంచి 11 వచనాలు చదువుకోండి. అందరూ ఆమెని రాళ్లతో చంపాలని ప్లాన్ చేస్తారు. ఈయనేం చెప్తాడని ఇందరు తీసుకొచ్చినప్పటికీ నేను ఇదే అధ్యాయము ఈమె కోసం ఓ 4-5 వీడియోలు యూట్యూబ్లో పెట్టాను. కానీ ఈరోజు దేవుడు మరలా ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడంటే నీతో మాట్లాడడానికి. ఈ వీడియో చూస్తున్న సహోదరి నీతోనే, సహోదరుడా నీతోనే. ఇక్కడ యోహాను సువార్తలో 8వ అధ్యాయంలో ఆమెని యేసయ్య దగ్గర తీసుకొచ్చారు. యేసయ్య ఏం చెప్తాడో అని చూశారు. నేల మీద రాయడము 2 సార్లు, దేవుడు మాట్లాడడము వారితో, వాళ్ళందరూ వెళ్ళిపోవడము జరిగిందని మనందరం చాలాసార్లు వాక్యం విన్నాం. ఇక్కడ 9వ వచనం నుంచి నేను చూస్తాను. ఆయన మనస్సు, ఆయన ప్రేమ, ఆయన దయ, ఆయన జాలి ఎవరి మీద ఉన్నదో ఒక్కసారి ఈ వాక్యం విందాం. 9వ వచనం చదువుతున్నాను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు ఒకని వెంట ఒకరు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను. ఆ స్త్రీ మధ్య నిలవబడి ఉండెను. వీరు యేసు దగ్గరికి తీసుకొచ్చేసారు. ఆమెని ఎలాగైనా చంపాలి రాళ్లతోని నిర్ణయించుకున్నారు. యేసు ఏం చెప్తాడు అని ఆ మధ్య నుంచొని యేసయ్యని అడిగారు. యేసయ్య చాలా మీలో పాపము లేనివాడు మాత్రమే రాయి విసరండి అనే మాటలు ముందు వచనాల్లో మనం చూడగలుగుతాం. అవన్నీ విని అమ్మో ఈయనేదో రాసేస్తున్నాడు మా మీద అని చెప్పేసి భయపడి వెళ్ళిపోయారు. ఈమె మధ్యనున్న ఈమెతో ఏం మాట్లాడుతున్నాడు అనేది మనం తెలుసుకోవాలి. 10వ వచనం, యేసు తలెత్తి చూచి అమ్మా ఏమన్నాడండి? ఒక వ్యభిచారంతో పట్టబడిన స్త్రీని ఈ లోకంలో ఏమంటారు తెలుసా? భయంకరమైన దుర్భాషలతో ఆమెను బాధపెడతారు. ఆమె హృదయాన్ని కృంగదీస్తారు. తృణీకరించబడుతుంది అమ్మాయి.
ఈ లోకంలో ఎంతోమంది స్త్రీలు భర్త పరిస్థితి బాగోకో, లేకపోతే కుటుంబం పరిస్థితి బాగోకో, లేదంటే భర్త మంచోడు కాక కొంతమందిని స్త్రీల్ని బొంబాయిలో, ఢిల్లీలోని కొన్ని కొన్ని ప్రదేశాలు అమ్మేస్తే ఆమె జీవితం అలాగైపోయిందో, లేదంటే పేదరికం వల్ల అలాగవుతున్నారో. చాలామంది స్త్రీలు పాపము తన శరీరాన్ని అమ్ముకొని బ్రతుకున్న స్త్రీలు చాలామంది ఉన్నారు. కానీ అలాంటి వారిని చాలామంది అలాంటి వారి దగ్గరికి వెళ్ళేటప్పుడు తన కోరికలు నెరవేర్చుకొని పోతారు, డబ్బు ఏదో పడేస్తారు. శరీర కోరికలతో ఆ క్షణాన్ని 10 నిమిషాలు పావుగంట ఉండి డబ్బు ఇచ్చేసి పడేసి ఆ క్షణాన్ని మర్చిపోయి పోతారు. కానీ ఆమె జీవితాన్ని తీర్చిదిద్దాలని, ఈమె ఈ పరిస్థితిలో ఉంది కనుక అయ్యో ఈ స్థితిలోకి ఎందుకు వచ్చింది అన్న ఆలోచన ఎవరికీ ఉండదు. ఈ లోకమంతా లోకములో ఉన్నవాడితో స్నేహం చేసి తన కోరికలు, శరీర కోరికలు తీర్చుకొని వెళ్ళిపోయిన వారే ఉన్నారు. ఆదరించేవాడు కానీ, కనికరించేవాడు కానీ, ప్రేమించేవాడు కానీ, జాలి కలిగిన వాడు కానీ ఈ ప్రపంచంలో చాలా తక్కువ. 100కి 98% అవసరాల కోసం కోరికలు తీర్చుకున్న వారిగా ఉన్నారు. 2% ఎక్కడో ఉంటారు. కానీ ఇక్కడ అంటున్నాడు, ఒక వ్యభిచారం చేసి పట్టబడిన స్త్రీతో అమ్మా అని పిలిచిన మనసు, దయ, జాలి, కరుణ, కనికరము, ప్రేమ ఆయనకొక్కడికే ఉందండి. ఈరోజు అలాంటి వారు ఎవరన్నా నువ్వు తృణీకరించబడి ఉన్నావేమో, నిన్ను అమ్మా అని పిలుస్తున్నాడు, నీ బ్రతుకు మార్చుకుంటావని అంటున్నాడు. 10వ వచనంలో, అమ్మా వారెక్కడ ఉన్నారు, ఎవరు నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా నేను. అందుకు యేసు, నేను కూడా నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పాను. అమ్మ అని పిలిచే మనసు అంటే ఆయన ప్రేమ కోసం వర్ణిస్తున్నాను. అయితే నేను ఇంకో భక్తుడి కోసం మీతో మాట్లాడుతాను. ఆ భక్తుడిని కూడా మీరు వినాలి. ఈ భక్తుడు ఒకవేళ ఈ మంచి భక్తుడితో దేవుడు మాట్లాడాడు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న నీకే, ఒరే బాబు, ఒక వ్యభిచారంతో పట్టబడిన స్త్రీ ఉంది, ఆమె భయంకరంగా తిరుగుతుంది, నువ్వు వెళ్ళి ఆమెను పెళ్లి చేసుకోండి, పెళ్లి చేసుకుంటారా మీరు?
చాలామంది మతోన్మాదులు ఈ యొక్క బైబిల్ గ్రంథంలో మనుషులు చేసిన పాపాన్ని దేవుని మీద నెట్టేసి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఒరే బాబు, పాపాన్ని ఖండించిన దేవుడు పాపము చేసిన వారిపై జాలి కలిగి వారిని సరిచేసి తన మార్గములో నడిపించి పరిశుద్ధతతో నింపి సమాజములో ఒక మంచి మనిషిగా తీర్చిదిద్ది మంచి బ్రతుకిచ్చే యేసయ్య. ఇది గమనించు, బైబిల్ గ్రంథం చదవండి ఓ మతోన్మాదులారా. అయితే నేనేం చెప్తాను అంటే, ఇక్కడ ఒక భక్తుడితో, ఆ భక్తుడు హోషేయ, ఆ భక్తుడితో దేవుడు ఏం మాట్లాడాడు అంటే, మొట్టమొదటి అధ్యాయంలో ఏం మాట్లాడాడంటే, ఆ మొట్టమొదటి అధ్యాయం నుంచి 14 అధ్యాయాలు ఉన్నాయి, చదువుకోండి. హోషేయ ఒక వ్యభిచారంతో ఉన్న ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను నువ్వు పెళ్లి చేసుకొని, ఆమె పేరు గోమేరు, నువ్వు వెళ్ళి ఆమె పాపములో ఉన్నది, నువ్వు వెళ్ళి ఆమెను పెళ్లి చేసుకో అని పెళ్లి చేసుకోమనగానే దేవుడు చెప్పిన మాటని జబదారక దేవుడు మార్గంలో వెళుతూ దేవుణ్ణి చూస్తూ, అలాగే ప్రభువా, ఈ జన్మనిచ్చేది నీవు తండ్రి, నీ చిత్తము నెరవేరుస్తాను ప్రభువా, ఈ జన్మలో నాకు ఎటువంటి కోరికలు లేవు ప్రభువా, నువ్వు నాకు జన్మనిచ్చావు, డబ్బు సంపాదించాలి, కోటీశ్వరుడిగా బ్రతకాలి, దర్జాగా బ్రతకాలి అన్న ఆలోచనలు నాకు లేవు ప్రభువా, పుట్టాను మరళి మరణించాలి ప్రభువా, నేను నీ చిత్తం నెరవేరుస్తాను ప్రభువా, నీ చిత్తమే చేస్తాను ప్రభువా అని దేవుడు మాటకు లోబడి, ఈరోజు దేవుడు మాటకు లోబడిన ఏ మనుషుడికైనా దేవుడు అంటాడు, మొట్టమొదటిగా నీకు పరలోక రాజ్యం ఉందని చెప్పగలుగుతాడు. దేవుడు మాట విన్న ప్రతి ఒక్కరికి మొట్టమొదటిగా వారికి పరలోక రాజ్యం ఉన్నది. నువ్వు ఎలా పుట్టావు, ఎలా బ్రతికావు, తర్వాత ఎలా చనిపోయావు అనేది కాదు. లేదంటే ఈ భూలోకంలో బ్రతికి నీ ప్రయాణములు ఏమి సంపాదించో, నీకు ఎంత పేరు ప్రతిష్టలు ఉన్నాయి, ఎంత పరపతుంది, నువ్వు మినిస్టర్వా, ప్రైమ్ మినిస్టర్వా, లేదంటే ఇండియా ప్రెసిడెంట్వా, లేదంటే బిల్లావా, ఈ ప్రపంచంలో ఎవరు లేని డబ్బు నీకుందా అన్నది కాదు. ఎంత ఉన్నా అవన్నీ నువ్వు విడిచిపెట్టి వెళ్ళవలసిందే. అక్కడికి పుట్టావు, మరణించవలసిందే. నువ్వు మనిషివి, అది గుర్తుంచుకో. నీ జన్మకి కారణము దేవుడు. ఆయన మాటకు నువ్వు లోబడాలి. లోబడకపోతే ఆయన్ని చూసే భాగ్యం, ఆయన ముఖదర్శనం చేసే భాగ్యం, ఆయన చూసే భాగ్యం నీకు ఉండదు, కోల్పోతావు. అయితే ఈ భక్తుడు హోషేయ భక్తుడు హోషేయ దేవుడు చెప్పిన మాటని శిరస ఉంచి తన బంగారు పాదాలు దేవుడు పాదాలు పట్టుకొని ప్రార్థించి దేవుడు చిత్తాన్ని నెరవేర్చి ఆ గోమేరుని పెళ్లి చేసుకొని ముగ్గురు పిల్లల్ని కంటాడు. ఒక మగపిల్లడు, ఒక ఆడపిల్ల, తర్వాత మగపిల్లని కంటాడు. కన్నాక ఆమె మొట్టమొదటే వేశ్య. మరలా అతన్ని తృణీకరించి, చూడండి, ఆమె జీవితమే తృణీకరించమైన జీవితము దేవుడు బాగు చేశాడు. బాగు చేసిన తర్వాత మంచి జీవితం వచ్చిన తర్వాత ఆ భర్తకి మరలా అన్యాయం చేసి ఆ పిల్లల్ని అందరిని వదిలేసి మరలా ఆ బురద బ్రతుకులోకే, మరలా ఆ వేషత్వంలోకి వెళ్ళిపోయి జీవిస్తూ ఉంటుంది. కానీ హోషేయ, నేనంటున్నాను, ఆయన పెద్దల మధ్యన పెట్టలేదు, కంప్లైంట్ పెట్టలేదు, ఆమెను తృణీకరించలేదు, ఆమెను ద్వేషించలేదు, ఆమెను దూషించలేదు. ఆ ముగ్గురు బిడ్డలను పట్టుకొని ప్రార్థిస్తూ ఓపికతో సహనముతో ఆమె కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ రోజుల్లో చిన్న పొరపాటు చేస్తే చాలు, విడాకులు, డైవర్స్ ఇచ్చేయాలి, విడాకులు ఇచ్చేయాలి. భర్త చిన్న పొరపాటు చేసిన, భార్య పొరపాటు చేసిన విడాకులు ఇచ్చేయాలి. ఇద్దరిని జతపరిచిన వారికి మధ్య మూడో వ్యక్తి వెళ్ళి వారిని వేరు చేస్తే వాడికి శ్రమ. ఇది ప్రపంచంలో ఎవరికి తెలీదు. అయితే ఆయన ఎంత ప్రేమతో ఉన్నాడంటే దేవుని ప్రేమ ఎలాగైతే ఉన్నదో అంత ప్రేమతో నింపబడిన ఒక భక్తుడిగా ఉన్నాడు. దేవుడు ఎలాగైతే తృణీకరించే వారిని ప్రేమించాడో, పాపుల్ని ప్రేమించాడో, దేవునికి దూరం అయిపోతున్న వారిని ప్రేమిస్తూ కనికరించి జాలిపడి ఎలాగైతే ప్రేమించాడో, అలాగే తన భార్య గోమేరు కోసం ఎదురు చూస్తూ ముగ్గురు పిల్లల్ని పెంచుకుంటూ వెయిట్ చేస్తూ ఉన్నాడు. మరలా ఆమె ఒక దినము ఆమె ఆ యొక్క దేశములో బానిసగా అమ్మబడుతుంది ఒక దగ్గర. ఆ విషయము హోషేయకు తెలిసిన తర్వాత దేవుడు మరలా వెళ్ళి ఆమెని మరలా అక్కడి నుంచి విడిపించు, కొంత ధనాన్ని వారికి చెల్లించి నీ భార్యను తెచ్చుకొని దేవుడు మాట్లాడేటప్పుడు కొంత వెండి డబ్బు అన్నీ తీసుకొని వెళ్ళి ఆమెని ప్రజల మధ్యన ఆమె ఒక బానిసగా అమ్మబడి ఉన్నది. అక్కడికి వెళ్ళి ఆమెని ఒక వేలం వేసేస్తున్నారు. అలాంటి సమయంలో వెళ్ళి డబ్బులు వెల చెల్లించి ఆమెను మరలా గృహానికి తీసుకొస్తూ ఆమెకు ఒకటే చెప్పాడు, నువ్వు ఇలా చేసావు, నాకు అన్యాయం చేసావు అని అనలేదు, రా మన ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. ఎంత ప్రేమ ఉందంటారు ఆయనకి, హోషేయకి. అంత గొప్ప ప్రేమ ఈరోజు మానవుల్లో ఉంటే ఈ ప్రపంచం అంతా ఎటువంటి మతానికి కానీ ఎటువంటి కులానికి కానీ చోటివ్వదు. మార్కు సువార్త 12:31లో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనే మాట ప్రకారం, యిర్మీయా అధ్యాయంలో 31 అధ్యాయం 3వ వచనం శాశ్వతమైన ప్రేమతో దేవుడు ప్రేమిస్తాడని, అలాంటి ప్రేమ మనకి ఉండాలి, ఎదుటివారిపై జాలి కలిగి ఉండాలి, ఎదుటివారిపై కనికరించాలి, క్షమించాలి, ప్రేమించాలి, దయచూపాలి, కరుణించాలి, ఆదరించాలి అనే మనసు ఏ వ్యక్తికైతే ఉంటుందో వారికి మాత్రమే పరలోక రాజ్యం. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, హోషేయ అధ్యాయం మొట్టమొదటి అధ్యాయం నుంచి 14 అధ్యాయాలు చదువుకోండి. దేవుడు ఎంత మంచివాడంటే ఏ ఒక్కరిని కూడా తృణీకరించలేదు. నీవు ఎంత ఘోరమైన పాపివైనా. అందుకే ఒక పాట ఉంటుందండి, ఒక మంచి పాట ఉంటుంది. ఆ పాట చిన్న పల్లవి చరణం, చిన్న చరణం పాడాలని ఆశ కలిగి ఉన్నాను. నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను, సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. చరణం. చీకటి కెరటాలలో కృంగిన వేళలో హృదయించెను నీ కృపనాయదలో, చెదిరిన మనసే నూతన మాయని, హృదయించెను నీ కృపనాయదలో, చెదిరిన మనసే నూతన మాయని.
మనుగడయే మరో మలుపు తిరిగేనా. చూడండి, ఈ పాటలో ఎంత మర్మం ఉంది. ఆయన ప్రేమతో ఆదరించాడని, ఆయన కృపతో నన్ను నింపాడని, చీకటిలో ఉన్న బ్రతుకుని కృపతో నింపి, హృదయంలో తన కృపతో, తన ఎదలో తన ప్రేమతో చెదిరిపోయిన మనసుకి నూతన జీవితం మరలా దేవుడు ఇచ్చేలా, వెనుదిరిగిన జీవితాన్ని మరలా నూతన ఆత్మతో నింపి, వెనుదిరిగిన వెనక్కి వెళ్ళిపోయి పాడైపోతున్న వారిని మరలా తన మార్గములోకి తీసుకొచ్చి, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అనే మార్గంలో, నా మార్గములో ఎటువంటి పాపము లేదు అని నేను చెప్పే మాటలు నువ్వు వింటే నిత్యజీవం పొందుకుంటావని దేవుడు మాట, ప్రతి మాట కూడా ప్రతి మనిషిని బ్రతికిస్తుంది. ఒక స్త్రీ తృణీకరించబడిన స్త్రీలే కాదండి, భయంకరమైన పాపములో ఉన్న పురుషులు కూడా ఉన్నారు. ఆ పురుషుల్లో నేను ఒకడిని. భయంకరమైన పాపము, అలాంటి పాపము నుంచి నాకు విడుదలిచ్చి తన ప్రేమతో నింపి, చీకటిలో పడిన నా జీవితాన్ని వెలుగులు మార్గములోకి నడిపించి, తన ప్రేమతో తన కృపతో నింపి నాపై జాలి కలిగి నడిపిస్తున్నాడు అంటే ఎవరు మార్చారండి? అధికారుల, బంధువుల, స్నేహితుల? ఎవ్వరూ నన్ను మార్చలేదు. ఒక్క దేవుని ప్రేమ మాత్రం నన్ను మార్చింది. ఈరోజు ఈ కంఠములో ప్రాణం ఉన్నంత వరకు కూడా ఆయన మాట వినాలి. ఈ వీడియో చూస్తున్న సహోదరి సహోదరుడా, ఆయన ప్రేమతో నువ్వు నింపబడి, ఆయన ప్రేమతో నువ్వు నింపబడి, నీవు దేవుడు మాటకు లోబడి దేవుడు మార్గములో నడిచి తన చిత్తం నెరవేరిస్తేనే పరలోక రాజ్యం చూస్తావు. ఇలాంటి ప్రేమ నీకుందా? ఒక తృణీకరించబడిన వ్యక్తి దగ్గరికి వెళ్ళు, ఆమెను పెళ్లి చేసుకో అంటే నువ్వు వెళ్ళగలవా? దేవుడి చిత్తమైతే నేను కొన్ని సాక్ష్యాలు మీతో పంచుకుంటా, నా జీవితంలో జరిగిన సాక్ష్యాలు. దేవుడి చిత్తమైతే నా జీవితంలో కూడా విషాదమైన, లోతైన ఎదలో ఎంతో వేదనతో బ్రతుకుతున్న నా జీవితంలో దేవుని ప్రేమతో నింపబడి ప్రతి దానికి కూడా దేవుడికి లోబడి నీ చిత్తమే చేస్తాను ప్రభువా అని ఈరోజు మనిషిగా బ్రతుకుతున్నాను.
ఎవరో అన్యాయం చేశారని మనం అన్యాయం చేద్దామా? ఎవరో నిన్ను తృణీకరించారని మనం తృణీకరిద్దామా? ఈరోజు మీరు మరలా మీకు చెప్తున్నాను, దేవుని ప్రేమతో మనం అందరినీ ప్రేమిద్దాం. మనం మంచి చేస్తుంటే నిందలు వస్తూ ఉంటాయి, కానీ బరాయించు. నువ్వు యథార్థంగా మాట్లాడుతుంటే నీ కాసు 3 వేళ్ళు చూపిస్తాయి, అయినా బరాయించు. మంచికి నీకు చెడే జరుగుతూ ఉంటుంది, అయినా నువ్వు సహించు. దేవుడు ఖచ్చితంగా నీ కుడి పక్కనే ఉంటాడు, నిన్ను నడవలసిన త్రోవ నడిపిస్తాడు. ఒక దినము ఈ హృదయం శుద్ధి ఉంది కనుక మత్తయి 5:8 ప్రకారం హృదయ శుద్ధి గలవారు ఆయన్ని చూస్తారని మాట ఉంది. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, దేవుని ప్రేమతో నింపబడి, మీ ఆయన తప్పు చేశాడా, నీ భార్య తప్పు చేసిందా, లేదంటే ఎదుటివారు తప్పు చేసి ఉన్నారా, వారిని తృణీకరించకుండా దేవుని ప్రేమతో ప్రేమిద్దాం. God bless you all. Praise the Lord. దేవుడు మార్గములో వారిని నడిపిద్దాం. Praise the Lord. అందరికీ వందనాలు. ఈ మాటలు మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Brother shailesh Paul videos ప్రతి వీడియో చూడండి. అందరికీ వందనాలు. దేవుడి చిత్తం మీద మరొకసారి కలుసుకుందాం.